Hello guys, రీసెంట్గా TELUGU TITANS HEAD COACH అయినటువంటి కృషన్ కుమార్ హుడ్డా గారు ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆశిష్ నర్వాల్ పైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నారంటే, ఆశిష్ నర్వాల్కి నేను దబాంగ్ ఢిల్లీలో ఉండగా రెండు సీజన్ల పాటు ఎన్వైపీగా అవకాశం ఇచ్చాను. అండ్ ఆ తర్వాత తను అన్సోల్డ్గా వెనుతిరిగాడు. రీసెంట్గా నేను తెలుగు టైటన్స్లో కూడా అతనికి రెండు సీజన్ల పాటు అవకాశం కల్పించాను. బట్ అయినప్పటికీ కూడా నా అంచనాల్ని అందుకోలేకపోయాడు ఆశిష్ నర్వాల్ అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు TELUGU TITANS HEAD COACH అయినటువంటి కృషన్ కుమార్ హుడ్డా గారు. సో ఈ నేపథ్యంలో ఆశిష్ నర్వాల్తో పాటుగా మరొక ప్లేయర్ని కూడా ప్రో కబడ్డీ సీజన్ థర్టీన్ కోసం రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది కృషన్ కుమార్ హుడ్డా గారు. ఆ ఇద్దరు ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. కృషన్ కుమార్ హుడ్డా గారు ఏ ఇద్దరు ప్లేయర్స్ పైన అయితే ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో సీరియస్గా రియాక్ట్ అయ్యారో ఆ ఇద్దరు ప్లేయర్స్ని కూడా ప్రో కబడ్డీ సీజన్ థర్టీన్ ఆక్షన్కి ముందుగా రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది తెలుగు టైటన్స్. అజిత్ పవార్ పునేరి పల్టన్తో ఆడినటువంటి లాస్ట్ మ్యాచ్లో ఏ విధంగా ఎనిమిది ట్యాకిల్ పాయింట్స్ని లీక్ చేశాడో, ఎనిమిది సార్లు పునేరి పల్టన్కి పాయింట్స్ సమర్పించాడో మనందరం కూడా బాగా చూసాం. సో ఈ నేపథ్యంలో అజిత్ పవార్ని కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది కృషన్ కుమార్ హుడ్డా గారు. ఆశిష్ నర్వాల్ ప్రో కబడ్డీ సీజన్ లెవెన్లో అత్యద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని అందించాడు. ఆపద్ బాంధవుడు ఆశిష్ నర్వాల్ అంటూ మనం పొగిడాం. అండ్ do or die raid స్పెషలిస్ట్గా కూడా తెలుగు టైటన్స్కి వండర్ఫుల్ సర్వీసెస్ని అందించాడు ఆశిష్ నర్వాల్. బట్ అయినప్పటికీ కూడా ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో అంత రిధంలో కనిపించలేదు, ఏమాత్రం పాయింట్స్ని సంపాదించే యోచనలు కనిపించలేదు ఆశిష్ నర్వాల్. సో ఫామ్లో లేనటువంటి కారణంగా ఆశిష్ నర్వాల్ని ప్రో కబడ్డీ సీజన్ థర్టీన్ ఆక్షన్లోకి విడిచిపెట్టే అవకాశం ఉంటుంది Telugu Titans. And Ajit Pawar pro kabaddi season ట్వెల్వ్లో overall season వైజ్గా చూసుకున్నప్పుడు అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని అందించాడు. బట్ ప్లే ఆఫ్ మ్యాచ్లు, మరీ ముఖ్యంగా పునేరి పల్టన్తో అగేన్స్ట్గా ఆడినటువంటి మ్యాచ్లు ఎనిమిది పాయింట్ అని లీక్ చేయడం మనం చూసాం. ఒక కీలక player, key player, experienced defender ఎనిమిది పాయింట్స్ని అపోజిట్ టీంకి ఇస్తే అది ఎటువంటి ఇంపాక్ట్కి దారితీస్తుందనేది మనందరం కూడా చూసాం. అజిత్ పవార్ లీక్ చేసినటువంటి పాయింట్స్ వల్లనే ప్రధానంగా మనం ఆ మ్యాచ్ ఓడిపోయామని చెప్పొచ్చు. సో కీలక మ్యాచ్లో ఓడించాడు కాబట్టి అజిత్ పవార్ని కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది కృషన్ కుమార్ హుడ్డా గారు. ప్రధానంగా వీళ్ళు నాకొద్దు అని మేనేజ్మెంట్తో డిస్కస్ చేసే అవకాశం ఉంటుంది కృషన్ కుమార్ హుడ్డా గారు. సో అజిత్ పవార్ అండ్ ఆశిష్ నర్వాల్ అయితే pro kabaddi season thirteen Telugu Titans స్క్వాడ్లో ఉండే అవకాశం లేదు. ఇది నైంటీ పర్సెంట్ కన్ఫర్మ్ అయిపోయినట్టే. ఎందుకంటే సీజన్లో ఆశిష్ నర్వాల్ పైన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆశిష్ నర్వాల్ని స్టార్టింగ్ సెవెన్లో పెట్టనున్నారు. అండ్ ఆ తర్వాత పునేరి పల్టన్తో జరిగినటువంటి మ్యాచ్లో స్టార్టింగ్ సెవెన్లోకి తీసుకొచ్చారు. బట్ ఆ మ్యాచ్లో కూడా ప్రూవ్ చేసుకోలేకపోయాడు. పునేరి పల్టన్ బి టీం పైన కూడా ప్రూవ్ చేసుకోలేకపోయాడు ఆశిష్ నర్వాల్. సో రిధంలో లేనటువంటి కారణంగా ఆశిష్ నర్వాల్ని రిలీజ్ చేస్తారు. అండ్ సెమీఫైనల్ క్రూషియల్ మ్యాచ్లో ఎనిమిది పాయింట్లు లీక్ చేసినటువంటి కారణంగా అజిత్ పవార్ని కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది కృషన్ కుమార్ హుడ్డా గారు. సో ఓవరాల్గా ఈ ఇద్దరు ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్స్ని కూడా ప్రో కబడ్డీ సీజన్ థర్టీన్ ఆక్షన్లోకి విడిచిపెట్టబోతోంది TELUGU TITANS. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.